రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుందని ప్రతి ఒక్కరిని అక్రమ కేసులతో నానా ఇబ్బందులకు వైసీపీ వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ నేదురమల్లి రామ్ కుమార్ రెడ్డి ఆరోపించారు అసలు రాష్ట్రంలో పరిపాలన అనేది లేదన్నారు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిపే దమ్ము ధైర్యం కూటమి ప్రభుత్వానికి ఉందా అని ప్రశ్నించారు స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే వందకు వంద శాతం వైసీపీ గెలుస్తుందన్నారు మీరు ఎవరు అనలేరు ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు ఇది మా అవును మేము రెడ్ బుక్ పాలనే చేస్తున్నాం అని వాళ్ళే అంటున్నారు మీరెవరు నువ్వు అని ఎట్టని కలుతారు కానీ ఇప్పటికే పుస్తకం చూపిస్తే ఇది అవును రెడ్ బుక్ పాలన అంటున్నారు వెంకటగిరిలో మా రామకృష్ణ గారు కూడా బుక్లో ఉండే పేర్లు అంటున్నాడు మా కుర్రుడు పేచీ తలబాల్ కొట్టారు అది చాలదు అన్నట్టు మళ్ళీ గంజాయి కేసు పెట్టారు అంటే చిన్నపిల్లలు కూడా అర్థమవుద్ది మూడు వందల గ్రాములు పట్టుకుంటే అక్కడ సిఐ గారు ప్రెస్ మీట్ పెట్టారు మూడు వందల గ్రాములు తొమ్మిది గంటలకు పెట్టాల్సిన ప్రెస్ మీట్ మళ్ళా మాకు మీటింగ్ ఉంది తిరుపతికి పోవాలని ఏడు గంటలు నిద్రలే మరీ పిలిపించుకోండి ఇరవై మూడు కేజీలు పట్టుకుంటే ప్రెస్ అంతా స్టేషన్ ముందర ఉంటే రికార్డ్ చేసి వాళ్ళకి ఇచ్చే వెళ్ళిపోయాడు డౌంకేస్ క్లియర్గా అర్థమవుతుంది అది కూడా ప్రూవ్ చేస్తారు మీరు చూస్తా ఉండండి అది కూడా ప్రూవ్ చేస్తారు ఏమన్నా అంటే రెడ్ బుక్ రెడ్ బుక్ పాలన చూస్తున్నారు కదా గన్నవరంలో వంశీ గారు మన డిప్యూటీ మేయర్ డిప్యూటీ చైర్మన్ పోస్టులో ఏం లేకుండా నెల్లూరులో ఏమైంది ఒకరు లేరు తెలుగుదేశం క్యాండిడేట్ డిప్యూటీ మేయర్ అయ్యారు తిరుపతిలో ఒకరే డిప్యూటీ మేయర్ అయ్యారు ఇది గొప్పగా చెప్పుకోవటం అని ఎలక్షన్ పెట్టండి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టారా మా వాళ్ళు అంటా ఉండరు ఎలక్షన్స్ వస్తే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు బెటర్ బాబు ఆయన లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎప్పుడు బెటర్ అందులో ఆరు నెలల్లో ఎంత వ్యతిరేకత ఉందని అంటే క్లియర్గా జనమే చూపిస్తారు ఆయన బెటర్ అది కూడా ఎందుకు కారణం ఏం చెప్తారు ఇరవై ఏడులో జమ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇంకేముంది వచ్చేస్తున్నాయి అని అన్నీ ఒకేసారి చూసుకుందాం అది కూడా మీకు చెప్తున్నా ఇరవై ఏడులోనే జంలీ ఎలక్షన్ మొదటి వేడుకలో చేశారు కాబట్టి నలభై శాతం జనం ఆయన నమ్మి ఓట్లు వేశారు మీకు ఏంటి డౌటు ఫార్టీ పర్సెంట్ ఓటర్లో ఆయన పక్కే ఉండరు ఆపోజిషన్ లీడరు మీకు అర్హత లేదు అన్నారు సరే ఒక జగన్మోహన్ లాగా బయటకు వస్తేనే ఇప్పటికీ జనం తండోపతండాలుగా వస్తున్నారు ఎవరు తోలినోళ్ళు కాదు అదే ప్రస్తుతం ఉన్న మంత్రి కానీ ముఖ్యమంత్రి కూడా రావటంలా జనంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న ఆదరణ ఆడ క్లియర్గా కనబడుతుంది ఆయన చేసిన మంచి పనులు కొన్ని ఎలా ఉంటాయంటే ఉన్నప్పుడు గుర్తించరంట లేనప్పుడు వాటి విలువ ఇంకా తెలుస్తుందంట ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిజంగా దేవుడయ్యాడు దేవుడు అని అంటుండారు ఎందుకంటే అప్పుడు ఇస్తున్నప్పుడు సంక్షేమ అంటే ఊరికే అకౌంట్లో డబ్బులు వేయటం కాదు మీ జీవితాలు బాగుపరచడానికి మీ అవసరాలు గుర్తించి ఏ రంగంలో ఎవరికి ఎంత అవసరమో మళ్ళా ఎంత ఇవ్వగలం గవర్నమెంట్ పరంగా కూడా ఆలోచించి చేయటం జరిగింది అందుకని వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఆయన సొంత డబ్బులా ఆయన జోబులో తీస్తున్నాడా ఆయన ఆస్తి అమ్ముతున్నాడా మీ డబ్బులేనాయ్యా అన్నాడు ఈరోజు అదే ప్రజలు అడుగుతున్నారు మరి మా డబ్బులు నువ్వు ఇందుకు ఇవ్వటం లేదు అని ఎప్పుడు కూడా ప్రజలు నోరు తెరిచి అడగరు రేపు ఎలక్షన్లు చూపిస్తారు అందుకే నేను చెప్పింది లోకల్ బాడీ ఎలక్షన్స్ బెటర్ ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్స్ ఉన్నాయి ఆ రోజు ప్రజలందరూ చూపిస్తారు ఇది వాస్తవం ఇంకా టూ పాయింట్ ఓ అంటారా జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ఓపెన్గానే చెప్పాడు లీడర్స్గా కి కార్యకర్తలకి కొంచెం ఇబ్బంది పరిస్థితులు ఎదుర్కొన్నారు అది ఆయన గుర్తించి మాకొక సందేశం ఇచ్చాడు నేను జనం గురించే ఆలోచించాను జనం గురించే చేశాను ఈసారి మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని మీరు నాకు ముఖ్యం మీకోసం నేను చేస్తాను జనము ఉంటారు మీరు ఉంటారు అని అది దాని అర్థం ఊరికే నోటి మాటగా ఏదో ఒక మాట చెప్పేసి దాన్ని పట్టించుకోనక్కర్లేదు అనేది ఒకరి నైజం చెప్పిన మాట మీద నిలబడాలి అని ఆచితూచి ఆలోచించి చేయగలిగితేనే చెప్పే నైజం జగన్మోహన్ రెడ్డి